So hi friends, welcome back to my YouTube channel. So present అయితే మనము రాయచోటికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే నిన్న నా బండికి పెయింటింగ్ మొత్తం చేయించాను కదా, మొత్తం నేనే చేశాను పెయింటింగ్ మొత్తం కూడాను. ఎందుకంటే మన బండికి fc అయితే చేయించబోతున్నాం. ఎందుకంటే రాజంపేటలో ఇప్పుడు fcలు అయితే చేయడం లేదు, మొత్తం కూడా రాయచోటి కడపకు అయితే మార్చారనమాట. ఎందుకంటే అక్కడ సెన్సార్స్ అయితే ఉన్నాయి, మొత్తం కూడా వెహికల్ని చెక్ చేస్తారనమాట. ఏ సిగ్నల్ పని చేయకపోయినా కనుక ఫెయిల్ చేసేస్తారు. మన బండికి ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా పెయింటింగ్ అయితే చేశాను నేనే నీట్గా. అలాగే ఎలక్ట్రీషియన్ వర్క్ ఉంటే అది కూడా చేపించాను. ఇప్పుడు మొత్తం లైట్స్ అన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి. ఎల్ఈడి ఇండికేటర్ లైట్స్ కానీ రివర్స్ లైట్స్ కానీ ఏ ఒక్క లైట్ కూడా పనిచేయకుండా ఉంటే కనుక మళ్ళీ అమౌంట్ కట్టుకొని మళ్ళీ అయితే మనం fcకి అయితే రావాల్సి ఉంటుంది. నేను ఉండేది పుల్లంపేట. పుల్లంపేట నుంచి రాయచోటి వచ్చేసి 75, 70 దగ్గర 70 కిలోమీటర్స్ వస్తుంది మొత్తం. 70 పాను 70 రాను వస్తుంది. సో ఇప్పుడైతే నేను ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరాను, అంటే 6:20కి అలాగా బయలుదేరాను. ప్రజెంట్ అయితే నేను రాయచోటి ఘాట్ సెక్షన్లో ఉన్నాను. ఇక్కడ ఉంది కదా రెడ్వుడ్ జంగిల్ సఫారీ, అక్కడైతే వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే లొకేషన్ బాగుంది కాస్త అనేసి ఇక్కడైతే వీడియో అయితే చేస్తున్నాను. సో fc ఎంత చేపించాలి, ఎలా చేపించాలి, ఆటోకి కార్కైనా కూడా fc ఎలా చేపించాలి, ఎంత అమౌంట్ అవుతుంది అనేసి డీటెయిల్గా మీకు చెప్తాను. ఆర్టీఓ ఆఫీస్ దగ్గరకు వెళ్ళాక ఏమేమి ప్రాసెస్ ఉంటుంది అనేసి. సో నేనైతే నిన్న పొల్యూషను, ఇన్సూరెన్సు అన్నీ కట్టేశాను. అలాగే అవన్నీ తీసుకొని వెళ్ళి నేను ఒక బ్రోకరేజ్ ఆఫీసర్ దగ్గరకు అయితే వెళ్ళి నేను ఆన్లైన్లో అప్లై అయితే చేశాను. స్లాటు మనకు వచ్చేసి స్లాట్ టైం వచ్చేసి 9:30 to 10:30 వరకు అయితే ఉంది. సో ఆ టైం కల్లా వెళ్ళామంటే అక్కడికి మనం అప్లై చేసిన రిసిప్ట్ ఒకటి వస్తుంది రిసిప్ట్. ఆ రిసిప్ట్ పెన్ పేపర్లు తీసుకొని వెళ్ళి ఆర్టీఓ ఆఫీస్ దగ్గరకు వెళ్తే రాయచోట్లో అక్కడ వాళ్ళు బండిని మొత్తం కూడా క్లియర్గా ఇన్స్పెక్షన్ చేస్తారనమాట. Engine number and chassis number కూడా మొత్తం ఇన్స్పెక్షన్ అయితే చేసి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది, బండి ఫిట్గా ఉంది అనేసి వాళ్ళకి నమ్మకం కలిగితేనే ఓకే చేస్తారు. అలాగా పట్ల చినిగిపోయి బండి పుచ్చిపోయి ఇంజిన్ పొగస్తూ ఉంటే fc చేయరు, క్యాన్సిల్ చేస్తారనమాట. సో fc మనం ఓన్గా కూడా వెళ్ళొచ్చు ఆన్లైన్లో అప్లై చేసుకొని. సో దానికంటే ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. ఎవరన్నా బ్రోకరేజ్ ఓన్గా అంటే మనమే మొత్తం కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా, అది పెద్ద ప్రాసెస్. అందుకనేసి నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎలా ఇన్స్పెక్షన్ చేస్తారో కూడా చూపిస్తాను మీకు.
ఇదే రాయచోటి ఘాట్ సెక్షన్. చూడండి ఎంత బాగుంటుందో వ్యూ. సో మీరు ఎప్పుడైనా విజిట్ చేయొచ్చు ఈ రోడ్లో. 24 అవర్స్ ఆన్లో అయితే ఉంటుంది ఈ రోడ్డు. సో ఈ ఫారెస్ట్ రేంజ్ సుమారుగా ఒక 18 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ లోపల ఊర్లు కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని ఒక 3 ఊర్లు దాకా ఉన్నాయి ఇంత అడవిలో కూడా. సో ఈ ఘాట్ సెక్షన్ చాలా బాగుంటుంది. వర్షం పడినప్పుడు అయితే ఇంకా సూపర్ హైలైట్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి రోళ్ళ మడుగని ఒక ఊరు అయితే ఉంది. ఇప్పుడు మనం కొండ పైన ఉన్నాం, టాప్ లో కొండ పైన కూడా ఊర్లు అయితే ఉన్నాయన్నమాట.
వెహికల్ ఎఫ్సికి రాయచోటి ఆర్టీఓ ఆఫీస్ దగ్గరకు అయితే వెళ్ళకండి, ఎందుకంటే ఇప్పుడైతే అక్కడ చేయటం లేదు. ఇక్కడ రాయచోట్లోనే సపరేట్ గా వేరే చోట వేరే అయితే కట్టారు. అక్కడైతే ఓన్లీ ఎఫ్సీలు మాత్రమే ఇక్కడైతే చేస్తున్నారు, మిగతా మటుకు ఆర్టీఓ ఆఫీసులో. నేనైతే ఇక్కడికైతే వచ్చాను అనమాట. ఇది వచ్చేసి ATS centre అనమాట, ఫిట్నెస్ సెంటర్. ఇక్కడికి రాగానే మనది పేపర్లు తీసుకొని చెక్ చేసి ఇండికేటర్లు అన్ని చెక్ చేశారు, బల్బులు ఎన్ని వెలుగుతున్నాయి లేదా అనేసి ఒక ఆయన సంతకం చేశారనమాట. దాని మీద ఒక ఆఫీసర్ వచ్చి అప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళి ఎదురుగా ఉన్న చిన్న ఆఫీస్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి మన టోకెన్ అయితే జనరేట్ చేసి ఇస్తారు. అలా క్యూలో అయితే పెట్టుకోవాలా టోకెన్ జనరేట్ అయినాక. అలా ఒక్కొక్క వెహికల్ లోపలికి వేరేస్లోకి అయితే తీసుకొని వెళ్ళి మన వెహికల్ అయితే చెక్ చేస్తారు, అన్ని పనిచేస్తున్నాయా లేదా, ఇంజిన్ నుంచి ఏమన్నా పొగ వస్తుందా, ఇంజిన్ మొత్తం ఫిట్ గా ఉందా లేదా బండి అనేసి చెక్ చేసి మళ్ళీ బయటకు అయితే తీసుకొని వస్తారు. బయటకు తీసుకొచ్చిన ఒక 10 minutes కి రిజల్ట్స్ అయితే వస్తాయన్నమాట. వెహికల్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా అనేసి. పాస్ అయితే మనకి fc అయితే అప్పుడప్పుడే ఇచ్చేస్తారన్నమాట fc paper. Fail అయితే కనుక ఈసారి అయితే మళ్ళీ రావాల్సి అయితే ఉంటుంది.
పాస్ అయితే అయిపోయింది.
సో ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
1 ఇయర్ అయితే fc అయితే ఇచ్చారు.
ఇక్కడ వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ అలో లేదు.
ఎందుకంటే నా బండి 2015 కాబట్టి బిలో 8 ఇయర్స్ అయితే కనుక 2 ఇయర్స్ అయితే ఇచ్చారు fc.
నేను అయితే ఊరికే అవుట్ సైడ్ అయితే తీసాను అనమాట మీకోసము చూపించడానికి.
మంది 10 ఇయర్స్ దాటిపోయింది కాబట్టి 1 ఇయర్ ఇచ్చారు fc.
వీడియోగ్రఫీ మనుషులు కూడా.
మళ్ళీ 1 ఇయర్ తర్వాత అయితే రావాలా. సో ఇప్పుడు బండికి అన్ని ఆల్ ఫోర్స్ అయితే ఉన్నాయి. సో హ్యాపీగా ఉంది. ఇంత దూరం వచ్చిన దానికి ఫెయిల్ ఎక్కడ చేస్తారనేసి భయపడ్డాను. సో పాస్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అడ్రస్ వచ్చేసి రాయచోట్లో మనం ఇక్కడ గాలివీడ్ రోడ్డు ఉంది కదా, గాలివీడ్ రోడ్డు దాటాక అలాగే ముందు గాలివీడ్ రోడ్డు దాటాక అలాగే ముందుకు వస్తే కనుక ఇక్కడ ఉంది వేర్ హౌస్, లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది. ATS fitness centre అనమాట. ఇది ప్రైవేట్ది టోటల్గా. అప్పుడైతే ఆర్టీఓ సార్ అవి చేస్తూ ఉన్నారు, ఇప్పుడు అలా లేదు, ఇది ప్రైవేట్ మొత్తం. చూడండి జావీద్ వేర్ హౌస్కి ఎదురుగా అయితే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.